హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Praveena's kitchen. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పంజాబీ దాబా స్టైల్లో బెండి మసాలా. బెండకాయతో మనం ఫ్రై, పులుసు, ఇగురు, ఇంకా బెండకాయ సిక్స్టీ ఫైవ్ చేస్తుంటాం కదండి. అయితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇది రైస్లో కానీ రోటీస్లో కానీ చాలా బాగుంటుంది. అయితే ముందుగా దీనికి కావాల్సింది మంచి బెండకాయలు. వాటిల్లో ముదురు ఉండకుండా చూసుకోవాలి. ముందుగా బెండకాయల్ని శుభ్రంగా కడిగి తుడిచి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇంకా దీనికి కావాల్సింది అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటో ప్యూరీ, సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కరివేపాకు, ఇంకా కొత్తిమీర. ఇప్పుడు తయారీ విధానం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి ముందుగా తరిగి పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇలా ముందుగా నూనెలో వేయించుకోవడం వల్ల మనకి స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా బెండకాయలు బాగా వస్తాయి. ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బెండకాయలను వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ఈ బెండకాయలను ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. బెండకాయలు ఈ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అలానే కొద్దిగా ఆవాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు అందులోకి సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి.
బెండకాయలో కూడా ఉప్పు వేయడం వల్ల బెండకాయలకి ఉప్పు బాగా పట్టి కూర టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి రెండు టమాటోలు మెత్తగా మిక్సీ చేసుకున్న టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఇవి ఒక పది నిమిషాల పాటు పచ్చి వాసన పోయే వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, కారాన్ని బట్టి one tablespoon or two tablespoon కారం కూడా వేసుకొని నూనె బాగా పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు గ్రేవీ బాగా వేగిపోయింది, ఆయిల్ కూడా మనకి పైకి వచ్చేసింది. ఇప్పుడు బెండకాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ ముక్కలకి అంతటికి మసాలా పట్టేలాగా కిందకి పైకి ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వన్ గ్లాస్ వాటర్ పోసుకొని బాగా ఉడకనివ్వాలి. వాటర్ పోసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. మూత తీసి చూస్తే మన బెండకాయ అనేది కరెక్ట్గా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే దాబా స్టైల్ బెండి మసాలా అయితే రెడీ అయిపోతుంది.
ఇప్పుడు ఇందులోకి గరం మసాలా ఇంకా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. ముందుగా బెండకాయ వేయించడం వల్ల స్టిక్కీ స్టిక్కీగా లేకుండా చాలా బాగా వచ్చింది కర్రీ. అంతేనండి, ఎంతో సింపుల్గా బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye.